స్వయంగా రైతు, ఈ ప్రభుత్వం కూడా రైతుల సంక్షేమం కొరకు ఆలోచించే ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మాత్యులుగా అనేక వ్యవసాయ రైతాంగానికి ఉపయోగపడే కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి వారికి స్థానిక శాసనసభ్యుడిగా స్వాగతం తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలు చాలా మంది ఉన్నారు కాబట్టి పేరు పేరున సహకార సంఘాలకు సంబంధించి అధికారులుగా, వివిధ యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్లుగా, రైతులుగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. హుస్నాబాద్ ఎత్తైన ప్రాంతం. ఈ ప్రాంతానికి సంబంధించి జంగా రాఘవరెడ్డి గారు చెప్తున్నట్టుగా తొండలు గుడ్డు పెట్టే ప్రాంతం అంటారు, కానీ ఇక్కడ కూడా కొంత గొప్ప హార్టికల్చర్ ఉండే. ఇప్పుడు మరింతగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫౌండేషన్ వేసినటువంటి రెండు వేల ఏడు దాదాపు పద్దెనిమిది సంవత్సరాల క్రితం వేసినటువంటి గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేయడానికి డబ్బులు సేకరించి ముగ్గురు జిల్లా కలెక్టర్లు అహర్నిశలు భూసేకరణ జరిపి ప్రాంతం అంతా సస్యశ్యామలం చేసే సందర్భంలో మా రైతులంతా మారుతున్న కాలానికి అనుగుణంగా సాంప్రదాయ పంటలతో పాటుగా వాణిజ్య పంటల్ని, మారుతున్నటువంటి పంటల యొక్క సాంప్రదాయ పద్ధతుల్ని, యాంత్రీకరణను, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి నూతన మెలకువల్ని, శాస్త్రవేత్తల సలహాలను తీసుకునే విధంగా ఈరోజు ఇక్కడ వ్యవసాయ ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కిసాన్ మేళా మూడు రోజుల పాటు ఉంటుంది. నేను హుస్నాబాద్ నియోజకవర్గంతో పాటుగా పక్కన కరీంనగర్ జిల్లా, సిద్దిపేట జిల్లా, జనగామ, హన్మకొండ జిల్లా రైతులు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ అనుభవం ఉన్నటువంటి రైతులు, అధికారులు ప్రతిరోజు ఇక్కడ వారికి సంబంధించిన సబ్జెక్ట్స్ మీద రైతులకు చైతన్యం కలిగజేసే ప్రయత్నం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనం ఎక్కడో పోయి వ్యవసాయం మీద అవగాహన తెచ్చుకునే కార్యక్రమం కాదు, మన ఊర్లోనే జరుగుతోంది. మీ రైతు ఎన్ని పనులున్నా రైతులకు దయచేసి అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతా ఉన్నా, మీరు ఒక్కసారి ఈ మూడు రోజులు జరిగేటువంటి కిసాన్ మేళకు వచ్చి మరి అది హార్టికల్చరా, అగ్రికల్చరా, సెరికల్చరా, ఎనిమల్ హస్బెండరీయా, ఏదైనా కావచ్చు, పౌల్ట్రీ కావచ్చు, లేదా ఫిషరీస్ కావచ్చు, అన్ని రకాల మరి ఇక్కడ ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. వాటి ద్వారా సాంకేతికమైనటువంటి, యాంత్రీకరణమైనటువంటి అనేక అంశాలు తెలుసుకొని ఆదాయం ఎక్కువ సంపాదించాలి, రైతు గర్వంగా తలెత్తుకొని తనకు ఉండబడేటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు అడగగానే నాకు కేబినెట్లో ఒక అన్నగా అనేక సందర్భాల్లో చాలా సీనియర్ మంత్రి, మొత్తం ఇప్పుడున్నటువంటి కేబినెట్లో అనేక సంవత్సరాలు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు. అన్నా మాది జిల్లా కేంద్రం కాదు కానీ రైతులు మొత్తం గ్రామీణ ప్రాంతం, ఇక్కడ ఒక అవగాహన సదస్సు పెట్టాలి, కిసాన్ మేళా నిర్వహించాలనగానే వారు ఒప్పుకొని సంబంధిత అధికారులందరినీ ఆదేశించి ఈరోజు ఇక్కడ ఈ యొక్క కిసాన్ మేళా కార్యక్రమం జరుగుతోంది. ఈ కిసాన్ మేళా ఉద్దేశం ఈ ప్రాంత రైతులంతా చైతన్యమై మరింత ఆదాయాన్ని పెంచుకొని ఆర్థికంగా ఎదగడానికి అవకాశం వినియోగించుకోవాలనేటువంటి ఆకాంక్ష. ఒకవైపు వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తూనే దానికి అనుబంధంగా పరిశ్రమలు తేవాలని, ఇవన్నీ ఉండడానికి విద్యా రకంగా విద్యా విద్యాలయాలు పెంపొందించడం, ఉపాధి అవకాశాలతో పాటుగా.